నన్ను నమ్మకపోతే వాళ్ళని నరికేయండి అన్నాడు యేసు.
ఏసా యెహోవానండి?
యేసు.
యేసు కూడా
మత్తయి సువార్త 19వ అధ్యాయం 27 వచనంలో తమ్ముని ఏలుటకు ఇష్టం లేని వారిని నా ఎదురుకు తీసుకొచ్చి వాళ్ళని సంహరించండి అన్నాడు యేసు అన్నాడు.
మరి చనిపోయే వరకు క్షమించమన్న అతను అలా ఎలా సంహరిస్తాడు?
మరి అదేమండి.
అదే లూకా 19వ అధ్యాయం 11వ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఆయన తన ప్రజలని ఏలబోతున్నాడు గనుక మరి ఆయనని ఎవరైతే ఉల్లంఘిస్తున్నారో, యేసు ప్రభు వారిని ఎవరైతే దూషిస్తున్నారో, ఎవరైతే నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారో, యేసు ప్రభువుని ద్వేషిస్తున్నారు, దూషిస్తున్నారు, రకరకాలుగా పలుకుతున్న వారందరికీ ఆ రోజు, ఏ రోజు? ఇప్పుడు కాదండి, ఇక్కడ చెబుతున్న మాట లూకా 19:27లో ఉన్న మాట, శత్రువుని నా ఎదురుకు తీసుకొచ్చి సంహరించండి అని చెప్పిన మాట భవిష్యత్తులో జరగబోతుంది. ఈరోజు యేసు ప్రభువుని నమ్ముకోండమ్మా, యేసు ప్రభు వారి నిజదేవుడయ్యా అని నా సహోదరులు వీధులెంత దేశ దేశాల్లో ఆయా రాష్ట్రాలలో మొరపెడుతూ ఉంటే నా యొక్క సహోదరుల మీద రాళ్లతో కొడుతున్నారు, రాళ్ళు విసిరేస్తున్నారు. మరి పోయిన వెహికల్ని కానీ కారులను కానీ అద్దాలు గ్లాసులు పగలగొట్టేస్తున్నారు. ఎందుకు? యేసు ప్రభు వారిని నమ్ముకోండి అని చెప్పిన మాటను బట్టి. ఈరోజు భవిష్యత్తులో రాబోతున్న రెండో రాకడ, ప్రభు యేసుక్రీస్తు వారు రెండో రాకడలో రాబోతున్నాడు. అయితే ఆ రోజున ఆయన ఇదే భూమి మీద ఎయ్యాల పరిపాలన జరిగిస్తాడు. ఎయ్యాల పరిపాలనలోనే అది ఏంటి అయ్యా? న్యాయమైన పరిపాలన, నీతి పరిపాలన. ఆయన పరిపాలనలో బార్షాపులుండవు, మరి మత్సరము, కలహము, కక్షలు, కుట్రాలు ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఆ నీతి పరిపాలన చూసి మారు మనసు పొందే అవకాశం ఉంటుంది ఈ పరిపాలనలో. తర్వాత ఆయన ఉపమాన రీతిగా చెప్పిన మాట 19, లూకా 19:11వ వచనం. ఆయన ఉపమాన రీతిగా తన శిష్యులకి బోధించాడు. ఏమని? భవిష్యత్తులో సంభవించబోతున్న ఆ సంగతులని, అంటే శత్రువు గురించి దాదాపుగా ఈ మిడిమిడి జ్ఞానముతో పరిశుద్ధ గ్రంథాన్ని ఉల్లంఘించాలని ఇలాంటి పెద్దలు మూర్ఖులు కొద్దిమంది ఉన్నారు. ఇలాంటి వారికి ఈ కౌంటర్. దీనితో పాటు ప్రభువు రాబోతున్న ఆ యొక్క మహా ఉగ్రతని తన శిష్యులతో పంచుకున్నాడు. శత్రువుని సంహరించమన్నాడు 19, లూకా 19:27 ప్రకారముగా. తర్వాత ఇక్కడ చెప్పిన పెద్ద ఆయన మత్తయి సువార్త 19 అధ్యాయం 27 వచనంలో ఏముంది?
ఇతను చెప్పినది లేదు, నేను చెప్పిన మాట ఉంది. పేతురు బోధకుడితో మాట్లాడాడు. బోధకుడా, ప్రభువా, మేము సమస్తమును మేము విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాము, మాకు ప్రయోజనం ఏంటి అన్నప్పుడు అక్కడ బోధకుడు చెప్పిన మాటలు ఏంటంటే, మీ అందరికీ నేనే స్వాస్థ్యాన్ని, మీ అందరి పేర్లు పరలోక రాజ్యములో మరి అందరి మీద ఏలకలగా మీరే ఉంటారు అని ఆయన యేసు ప్రభు వారు బోధకుడు వారికి సాక్ష్యం ఇచ్చాడు. ఈ సాక్ష్యం ఇచ్చిన మాటలను తీసుకెళ్ళి లూకా 19:27లో ఉన్న ఆ మాటలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, ఏంటి ఎందుకు ఇంత దేశం, యేసు ప్రభు వారు నీ కొరకు కూడా ప్రాణం పెట్టాడన్న సంగతి మర్చిపోయి ఈరోజు మత ఉన్మాదంతో నిండిపోయి ఈరోజు నీవు ఆశ్రయించిన వారు, నీవు నమ్ముకున్న వారు ఒక రోజున నీ మీదకు వస్తున్న దేవుని ఉగ్రతని ఆ రోజు నిన్ను తప్పించటము ఎవరి వల్ల కాదు. ఎందుకంటే సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనములో రాయబడి ఉంది, అపహాసం చేయువారులారా ఎన్నాళ్ళు మీరు అపహాసం చేస్తూ ఉంటారు, బుద్ధిహీనంగా నడుచుకుంటారు, జ్ఞానము లేని వారులారా ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉంటారు, మీ మీదికి ఉగ్రత వచ్చినప్పుడు మీరు నా వైపు చూసి మొరపెడతారు, కానీ మీ మొర నేను ఆలకించకుండా మీరు ఎలాగైతే నా బిడ్డలు నా ప్రజలు నన్ను నమ్ముకోమని చెబుతుంటే నా ప్రజల మీద రాళ్లతోనూ రుబ్బుతూ రకరకాలుగా నిందా ప్రచారాలు చేస్తున్నారు, అలాగనే నేను కూడా మిమ్మల్ని మీరు నాకు మొరపెట్టినప్పుడు నేను అపహాసము చేస్తాను. అపహాస్యము చేసి మీకు కీడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు మొరపెడతారు కదా, మొక్కుతారు కదా, అప్పుడు నేను నవ్విదను అని సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనములో స్పష్టంగా ప్రభువారే మాట్లాడుతున్న మాట. ఇలాంటి వ్యక్తులకి ఈ కరుణాకర్ సుగుణాగాడికి, రాధా మనోహర్ దాస్కి, బొగర లలిత్ కుమార్కి, ఇప్పుడు ఉన్న ఆ యొక్క పెద్ద ఆయనకి, ఎందుకంటే ఆ వయసు ఉంది కానీ అతని చేతుల్లో గ్రంథము ఓపెన్ చేసి మరీ చెబుతున్నాడు, అక్కడ లేని మాటల్ని అక్కడ చెబుతున్నాడు. అయితే నేను చెప్పేది ఏంటంటే, నేను ఒకప్పుడు ఇలాగనే పిచ్చిగా నేను నమ్మిన దేవతలు దేవుళ్ళు ఉన్నారని భ్రమలో బతికాను. కానీ అక్కడ ఏమీ లేదు. నా కోసము ప్రాణం పెట్టి నా కోసము రక్తం దించిన దాఖలాలు లేవు. కానీ నిజానికి నాకంటే సీనియర్ మోస్ట్ పాపులు వాళ్ళే. ఎందుకనగా మరి వారు పాపములో ఉన్నారు. భవిష్య మహాపురాణం సాక్ష్యం ఇచ్చింది. కామ, క్రోధ, లోభ, మోహ, మదమచ్చలనే వాటిని జయించిన వాడు దేవుడు. వాటికి దాసులైన వారు మనుషులే గాని దేవుళ్ళు అని పిలవబడటానికి అనర్హులు. కనుక ఇలాంటి వ్యక్తులకి ఈ నా కౌంటర్ నేను చెప్పాను, మళ్ళా చెప్తాను. మత్తయి సువార్త 19:27లో నేను చెప్పిన ప్రకారముగా, అంటే పేతురు చెప్పిన మాటలు ఉన్నాయి, పేతురు అడిగిన మాటలు ఉన్నాయి. కానీ ఇక్కడ చెప్పిన పెద్ద ఆయన చెప్పిన మాటలు లూకా 19:27లో ఉన్నాయి. మరి వీరు ఎలాగ తయారయ్యారంటే ఈ మత సాంగత్యంతో నిండుకొని నిజదేవుణ్ణి నిజరక్షకుడి మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఒకరోజు ఉంది, అందరి లెక్క అప్పగించే ఆ యొక్క టైము, ఆ కాలము సంపూర్ణమై ఉంది. అప్పటి వరకు వీరు మారు మనసు పొందాలనే ఈ నా కౌంటర్, వీరికి బుద్ధి కలగాలనే ఈ నా కౌంటర్. ప్రభువారు మరి ఈ మాటలు వారి హృదయంలో స్థిరపరిచి మరి వారికి కూడా మారు మనసు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. ఇక ఆలస్యం ఎందుకు? మరి అనేక రకాలైన పరిశోధనలు చేసి రకరకాలైన అన్ని చూసి ఈరోజు యేసు ప్రభు వారి నిజదేవుడు, నిజరక్షకుడు అని ప్రకటిస్తూ ఉన్నాము. మీకు కూడా అలాగనే మీకు ప్రభువారు మీ జ్ఞానేంద్రియాలు వెలిగించునుగాక. ఆమేన్.